శ్రీకాకుళం జిల్లా గార మండలం రామచంద్రాపురం పంచాయతీ శ్రీ సూర్య విద్యానికేతన్ పాఠశాల యందు గౌరవ ప్రిన్సిపాల్ రవికుమార్ ఆధ్వర్యంలో ఉపాధ్యాయిని ఉపాధ్యాయులు విద్యార్థిని విద్యార్థులతో ప్రపంచ మరుగుదొడ్లు దినోత్సవం నవంబర్ 19 సందర్భంగా ప్రతి ఒక్కరూ బహిరంగ మల విసర్జన నిర్మూలనకై మరియు పరిసరాలు పరిశుభ్రత, ప్లాస్టిక్ నిషేధం, పర్యావరణాన్ని కాపాడుకునే విధంగా ప్రతి ఒక్కరము కృషి చేయాలని, ఆరు బయట మల విసర్జన నిర్మూలించడం, ప్రతి ఇంటికి మరుగుదొడ్డి కట్టుకోవడం, దాన్ని ఉపయోగించుకోవడం, ఆరోగ్య విషయాలపై పిల్లలతో అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల మేనేజ్మెంట్ కె మోహన్ రావు, SBM సమన్వయకర్త కె అంజీరావు, MRC కే సుధాకర్, సచివాలయం సిబ్బంది పాల్గొన్నారు.
అవేర్నెస్ క్యాంప్ అనేటువంటిది, ర్యాలీ అనేటువంటిది నిర్వహిస్తున్నాం. పచ్చదనం, పచ్చదనం, రోడ్డుపై చెత్త వేయకు, ఆరు బయట మల విసర్జన, ప్లాస్టిక్ కవర్ వద్దు. అయితే ఇందులో మనం అనాదిగా బహిరంగ మల విసర్జన అనేటువంటి జరుగుతున్నది. ఆ రోజుల్లోని జనాభా తక్కువ ఉన్నందువల్ల బహిరంగ ప్రదేశాలు ఉండేవి, మల విసర్జన చేసేవాళ్ళు. అది తప్పు, అది సనాతనం కాదు. ఇప్పుడు మనం చదువుకుంటున్నాము, అవేర్నెస్ పెరిగింది కాబట్టి ప్రతి ఒక్కరు కూడాను గవర్నమెంట్ ఇంటి దగ్గర టాయిలెట్స్ అనేటువంటిది కట్టించింది. ఇప్పుడు వారి ఆధ్వర్యంలోని వీరి ఆధ్వర్యంలో ప్రతి ఇంటా కూడాను టాయిలెట్స్ అనేటువంటిది లేని వారందరికీ కూడాను టాయిలెట్స్ కట్టించడం జరిగింది. తప్పనిసరిగా వ్యక్తిగత మరుగుదొడ్లు మనం తప్పనిసరిగా వినియోగించి భారతదేశాన్ని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని, ప్రతి గ్రామాన్ని కూడా స్వచ్ఛంగా ఉంచాలి. స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్, స్వచ్ఛ భారత్, స్వచ్ఛ గ్రామం, ప్రతి వీధి కూడా స్వచ్ఛంగా ఉండాలి. మనం పరిసరాలు ఏవైతే ఉన్నాయో అవి మల మూత్ర విసర్జనతో కానీ ఉన్నట్టయితే జబ్బులు, జ్వరాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. ఇప్పుడు ఉండేటువంటి మలేరియా, డెంగ్యూ, రకరకాలైనటువంటి కంటేజియస్ డిసీజెస్ అన్నీ కూడాను దేనివల్ల వస్తున్నాయంటే పరిశుభ్రత లేకపోవడం వల్ల. కాబట్టి మనిషి ప్రతి ఒక్కరు కూడా వ్యక్తిగత పరిశుభ్రత ఉండాలి, అలాగే వ్యవస్థాపరంగా కూడా పరిశుభ్రత అనేటువంటిది. ప్రతి గ్రామము, ప్రతి ఇల్లు కూడాను పరిశుభ్రంగా ఉన్నట్టయితే దేశం అంతా కూడా పరిశుభ్రంగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడాను దేన్ని పాటించాలి? పచ్చదనాన్ని పాటించాలి. మన స్కూల్లోని చక్కగా ఈ మొక్కలన్నీ వేసామంటే దానికి కారణం ఏంటి? పచ్చదనం. అలాగే ప్రతిరోజు కూడాను మన స్వచ్ఛ భారత్లో భాగంగా మనం ఏం చేస్తున్నాం? చెత్తని ఏరేస్తున్నాం. కాగితం ముక్కలు ఎక్కడా లేకుండా మన స్కూల్ని పరిశుభ్రంగా ఉంచుతున్నాం. అలాగే మీ అందరూ కూడాను వ్యక్తిగతమైనటువంటి టాయిలెట్స్, ఇంటి దగ్గర ఉండేటువంటి టాయిలెట్స్ని తప్పనిసరిగా వినియోగించాలి. ఎవరైనా కానీ బయటికి ఆ రకంగా వెళ్ళినట్టయితే మనం వాళ్ళకి ఏం చేయాలి? ఎడ్యుకేట్ చేయాలి. బయట బహిరంగ బలం విసర్జన చేయకూడదని. మనం కొన్ని గ్రామాలు వెళుతున్నట్టయితే చాలా దుర్గంధంగా ఉంటుంది. గ్రామం ముందంతా కూడాను మల విసర్జన చేస్తున్నారు. వాళ్ళకి మనం చెప్పాలి, ఎడ్యుకేట్ చేయాలి. అలాగే ప్లాస్టిక్ని మనం వాడుతున్నాం. ఈ ప్లాస్టిక్ వాడకాన్ని పూర్తిగా మనం తగ్గించాలి. ప్లాస్టిక్ని వాడకుండా ప్రతి ఒక్కరు కూడాను మార్కెట్కి వెళ్ళేటప్పుడు ఒక వ్యక్తిగతంగా ఒక కాటన్ సంచిని తీసుకొని వెళ్ళాలి. మీరు మీ తల్లిదండ్రులతోటి షాపింగ్కి వెళ్ళేటప్పుడు కంపల్సరీగా మీరేం చేయాలి, మీ బాధ్యతగా ఒక కాటన్ సంచిని బండిలో పెట్టుకొని వెళ్ళాలి. కాటన్ మనం వాడినట్టయితే అది రీసైకిల్ అవుతుంది. ప్లాస్టిక్ని వాడినట్టయితే అది రీసైకిల్ అవ్వదు, పర్యావరణానికి ముప్పు వాటిల్లుతుంది. బంగారు భవిష్యత్తు ఉన్నటువంటి మీ అందరూ కూడాను రేపు పర్యావరణ రహితంగా, పర్యావరణ హితంగా ఉండాలి అంటే మనందరం కూడాను ఈ కట్టుబాటులన్నింటినీ కూడాను పాటించాలి. ఆరు బయట మల విసర్జన, ఆరు బయట మల విసర్జన, ప్లాస్టిక్ కవర్ వద్దు.
ఇప్పుడు మీ శ్రీ సూర్య విద్యానికేతన్ గౌరవ ప్రిన్సిపల్ గారు మీకు అందరికీ మాట్లాడి ఉన్నారు. గౌరవ శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ గారి యొక్క ఆదేశాల మేరకు ఈరోజు ఐక్యరాజ్య సమితి యొక్క ఆశయాల మేరకు ప్రపంచ మరుగుదొడ్ల దినోత్సవం అనేటటువంటిది గ్రామీణ నీటి సరఫరా విభాగం నుండి ఈరోజు ఈ గార మండలం రామచంద్రాపురం పంచాయతీ శ్రీ సూర్య విద్యానికేతన్లో అవగాహన ర్యాలీ నిర్వహించున్నాము. ప్రత్యేకంగా మనందరము ఈ యొక్క కార్యక్రమం పిల్లల నుండి తల్లిదండ్రులు, తల్లిదండ్రుల నుండి సమాజానికి ఈ బహిరంగ మల విసర్జన అనేటటువంటిది ప్రతి గ్రామంలోనూ రూపుమాపాలనేటటువంటి సదుద్దేశంతో ప్రభుత్వం ఎన్నో రకాలైనటువంటి కృతనిశ్చయంగా దృఢ సంకల్పంగా ఏర్పాటు చేస్తున్న ప్రతి ఇంటికి మరుగుదొడ్డు అనేటటువంటిది ఇవ్వడం జరిగింది. అది కట్టుకున్నది ప్రతి ఒక్కరు కూడా దాన్ని ఉపయోగించుకోవడం, వాడుకోవడం అనేటటువంటిది ప్రజల్లో అవగాహన రావాలనేటటువంటి ఉద్దేశంతో ఇది మొట్టమొదటిసారిగా ఐక్యరాజ్య సమితి 2001లో జాక్ సిమ్ అనేటటువంటి వ్యక్తి ఒక ఎన్జిఓ సంస్థ ఈ మరుగుదొడ్డు గురించి ఆయన ప్రత్యేక స్థానం కల్పించడం జరిగింది. 2010లో ప్రపంచ దేశాలన్నీ సమావేశంలో మొట్టమొదటిసారిగా 17 అంశాల్లో నీరు మరియు పారిశుధ్యం అనేటటువంటిది మానవ జీవితంలో ప్రతి ఒక్క వ్యక్తికి కూడా అది ఒక హక్కుగా భావించడం జరిగింది. కాబట్టి ఈ మరుగుదొడ్డు కార్యక్రమం ప్రతి ఒక్కరు కూడాను తప్పనిసరిగా కట్టుకోవడం, కట్టుకుంది ఉపయోగించుకోవడము, గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి మన అక్కడ నిరక్షరాస్యులు అందరూ కూడా మీ యొక్క తల్లిదండ్రులకి తప్పనిసరిగా మనం ఇక్కడ నుండి బహిరంగ మల విసర్జన అనేటటువంటి చేయకూడదు అనేటటువంటి సదుద్దేశంతో ఈ అవగాహన మీ పిల్లలందరూ కూడాను, మీ తల్లిదండ్రులకి, మీ గ్రామంలో ఉన్న ఇరుగు పొరుగు వాళ్ళకి అందరికి కూడాను ఇక నుండి రోడ్ల పైన, మరి ఏదైనా గుడి పైన, తర్వాత గుడి దగ్గర, బడి దగ్గర, ఇలాంటి సంస్థల దగ్గర ఈ బహిరంగ మల విసర్జన మానుకొని ఆ గ్రామం పరిశుభ్రంగా ఉండాలనేటటువంటి అవకాశం మీ అందరూ కల్పిస్తారని ఈ యొక్క సూర్య విద్యానికేతన్ వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. మరి అదే విధంగా మన ఎంఆర్సి సుధాకర్ కూడా మాట్లాడవలసింది కోరుతున్నాం.
అందరూ మరుగుదొడ్లు వాడాలని కోరుకుంటున్నా. ఇప్పుడు పెద్దవాళ్ళ నుంచి చిన్నపిల్లల వరకు అందరూ వీధుల్లో వెళ్ళటం, రోడ్ల పైన పాడు చేయడం, పొలాల్ని పాడు చేయడం చేస్తున్నారు. అదేదో మనం ఎరువుగా ఫీల్ అవుతున్నా, అదేమి ఫెర్టిలైజర్ కాదు, మాన్యూర్ కాదు. దాన్ని మనం స్పాయిల్ చేస్తున్నారు రోడ్డుని గట్రా. సో దానివల్ల మనమే ఎఫెక్ట్ అవుతాం. ఎందుకంటే ఇప్పుడు జంక్ ఫుడ్ ఎక్కువ అయిపోయింది. అది రోడ్ల పైన పెట్టడం వల్ల, మన మల విసర్జన రోడ్ల పైన చేయడం వల్ల అవి వెళ్ళి ఈగలు ఎక్కడ మోగుతాయి? మళ్ళీ ఆ ఫుడ్ పైనే కదా వాళ్తాయి. ఆ ఫుడ్నే మళ్ళీ మనం తీసుకుంటాం. సో దానివల్ల మనం ఫుడ్ తీసుకోవడం వల్ల ఏమవుతుంది మళ్ళీ?